Heroine anupama parameswaran కు తెలుగులో మంచి క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా యూత్లో anupama ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. తన అందం, నటన, క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో కుర్రకారుకు నిద్ర లేకుండా చేస్తోంది ఈ కేరళ కుట్టి. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఆ ఆ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన anupama parameswaran ఆ తర్వాత యూత్ఫుల్ సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. రామ్, నాగ చైతన్య, నిఖిల్, నాని, సాయి ధర్మతేజ్, సిద్ధు జొన్నలగడ్డ వంటి యంగ్ స్టార్స్తో ఈ అమ్మడు నటించింది. ప్రస్తుతం anupama చేతిలో 4-5 సినిమాలకు పైగానే ఉన్నాయంటే ఆమె డిమాండ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. టిల్లు స్క్వేర్తో anupama parameswaran ఒక్కసారిగా టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిపోయింది. డీజే టిల్లు సీక్వెల్గా వచ్చిన స్క్వేర్లో హీరోయిన్గా నటించిన anupama parameswaran ఒక్కసారిగా సోషల్ మీడియాలో స్టార్గా మారిపోయింది. సిద్ధు జొన్నలగడ్డతో రెచ్చిపోయి రొమాన్స్ చేయడంతో anupama parameswaran ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చింది. గతంలో ఎన్నడూ లేనంతగా హాట్గా కనిపించి అభిమానులకు షాక్ ఇచ్చింది. టిల్లు స్క్వేర్లో ఓ రేంజ్లో అందాలు ఆరబోసింది. సిద్ధు జొన్నలగడ్డతో లిప్ లాకులతో అమ్మడు రెచ్చిపోయింది. దీంతో ఎక్కడ చూసినా కూడా anupama రొమాన్స్ గురించే విపరీతమైన చర్చ సాగుతోంది. తెలుగు, తమిళం, మలయాళంలో వరుస సినిమాల్లో నటిస్తూ స్టార్ హీరోయిన్ గా మారింది. ఇక సోషల్ మీడియాలో కూడా అమ్మడు ఫాలోయింగ్ చూస్తే మతిపోతుంది. anupama అంటే యూత్ పడి చచ్చిపోతారంతే. మిలియన్ సంఖ్యలో అమ్మడును ఫాలో అవుతున్నారంటే anupama రేంజ్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే anupama parameswaran కు సంబంధించిన ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింట వైరల్ గా మారింది. తమిళ స్టార్ హీరో విక్రమ్ కొడుకు ధ్రువ్తో anupama parameswaran డేటింగ్ చేస్తుందంటూ గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. వీరిద్దరూ బైసన్ అనే సినిమాలో నటిస్తున్నారు. షూటింగ్ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారిందని తెలుస్తోంది. తాజాగా వీరిద్దరూ లిప్ లాక్ పెట్టుకుంటున్న ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో వీరిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారని అంతా ఫిక్స్ అయిపోయారు. అయితే ఈ ప్రచారంపై వీరిద్దరూ ఇప్పటి వరకు స్పందించలేదు. ప్రస్తుతం anupama ధ్రువ్ లిప్ లాక్ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారింది. ఫర్ మోర్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ our channel.